హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో బియ్యం పిండితో రైస్ బిళ్ళలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈ snacks చేసి ఇచ్చారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రైస్ బిళ్ళలు మనకు నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న 2 కప్పుల వరకు బియ్య పిండిని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా బియ్య పిండిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్య పిండిని మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కావాలంటే సూపర్ మార్కెట్ నుండి అయినా తీసుకొచ్చుకోవచ్చు. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ ని వేసేసుకొని ప్యాన్ ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ లోకి 2 కప్పుల నీటిని అయితే తీసుకోవాలి. 2 కప్పుల బియ్య పిండికి 2 కప్పుల వరకు నీటిని యాడ్ చేసుకోవాలి. వాటర్ ని యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువగా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేయడం వలన మనకు ఈ స్నాక్ రెసిపీ అనేది ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. చూడండి, వీటన్నింటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మనకు వాటరు చక్కగా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అనేది చక్కగా బాయిల్ అవ్వాలండి. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న 2 కప్పుల బియ్య పిండిని అయితే ఈ వాటర్ లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ని ఆఫ్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. అంటే కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక ప్లేట్ లోకి అయితే వేసేసుకోండి. మనకు ఈ పిండి అనేది బాగా చల్లారిపోకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉండాలి. చూడండి, ఇలా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మీకు వాటర్ పడుతుంది అంటే కొద్దిగా వాటర్ ని ఇలా చల్లుకుంటూ బాగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ ని యాడ్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు చేతుల్ని శుభ్రంగా కడుక్కొని చేతులకి కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వాటిని రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత రెండు చేతులతోని ఇలా ప్రెస్ చేసామంటే మనకు చిన్నగా బిల్లలాగా వచ్చేస్తుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బిల్లలాగా ప్రిపేర్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసిన ఈ బిల్లలు బాగా మందంగా ఉండకూడదు, అలా అని ఎక్కువగా పల్చగా కూడా ఉండకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజులో ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బిల్లల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనకు మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బిల్లల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్ది చేసేస్తున్నాను. ఈ లాస్ట్ది కూడా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకు పిండి అన్నింటిని ఇదే విధంగా బిల్లలాగా ప్రిపేర్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ బిల్లలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా తీసేసుకొని ప్యాన్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోండి. మీరు ఈ రైస్ బిల్లల్ని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ ని తప్పకుండా మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఈ రైస్ బిల్లలు అనేవి చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. కరకరలాడుతూ టేస్ట్ కూడా బాగుంటాయి. హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసామంటే పైన ఫ్రై అవుతాయి, లోపలేమో సాఫ్ట్ గా ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనం ఆయిల్లో వేసుకున్న రైస్ బిల్లలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. మనము ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకుందాము. టేస్ట్ అయితే నిజం చెప్తున్నా చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. మనకు ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనకు మిగిలిన రైస్ బిల్లల్ని కూడా ఇదే విధంగా ఆయిల్లోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ రైస్ బిల్లల్ని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఇవి కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. మనకు రెండోసారి వేసినవి కూడా చక్కగా వేగిపోయాయి. చూడండి, చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ప్లేట్ లోకి తీసేసుకుందాము. ఈ రైస్ బిల్లల్ని చాలా ఈజీగా చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు, అన్ని మనకు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, చూపిస్తున్నాను. మంచి కలర్ఫుల్ గా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిపోయిన రైస్ బిల్లల్ని ప్లేట్ లోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రైస్ బిళ్ళలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రైస్ బిళ్ళలు కరకరలాడుతూ టేస్ట్ భలే బాగుంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన రైస్ బిళ్ళల్ని నెల రోజుల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. టేస్ట్ అంతా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు ఈ snacks కనుక ప్రిపేర్ చేసి ఇచ్చారంటే పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ రైస్ బిళ్ళల్ని ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారంటే నమ్మండి. మరి మీకు ఈ రైస్ బిళ్ళల రెసిపీ కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.